మొత్తం కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అసలు ప్రజలకు ప్రైవసీ అనేది లేకుండా పోయింది ఉదాహరణకు నాకు ఈ ట్యాపింగ్ కేసులో రెండు వందల నలభై మూడు ఆఫ్ పంజాగుట్ట పోలీస్ స్టేషన్ నాకు ట్యాపింగ్ కేసులో పద్నాలుగో తారీఖు నాడు నోటీస్ వచ్చింది నన్ను అటెండ్గా అమ్మ ఈ పద్నాలుగో తారీఖు నాడు నోటీసు రాకముందే ఏడవ తారీఖు నాడు తెలంగాణ గడ్డ మీద పది సంవత్సరాల నుండి ఆంధ్రజ్యోతి అనే పేరు పెట్టు నడుపుతున్న ఒక పత్రిక వారం రోజుల ముందరనే నా నాకు నోటీస్ వస్తున్నట్టుగా రాసింది అసలు సిట్టు నడుపుతున్నది పోలీస్ అధికారుల లేకపోతే ఒక దినపత్రిక యజమాని ఏడవ తారీఖు నాడేమో ఇకపై ఆర్ఎస్ ప్రవీణ్ బంతు ట్యాపింగ్ వ్యవహారంలోనే వస్తుంది నేనేదో నిందితున్నాయన్నట్టు అదే విధంగా పద్నాలుగో తారీఖున నోటీస్ వస్తుంది నేను సిర్పూర్ కాగజ్ నగర్లో ఉన్నా మళ్ళీ ఒక వారం రోజులకు ఆర్ఎస్ ప్రవీణ్కు మళ్ళీ రెండవ నోటీసు అంటే ఈ రన్నింగ్ కామెంటరీ ఇంత కీలకమైన కేసులో ఈ రన్నింగ్ కామెంటరీ ఇస్తున్నది ఎవరు రేవంత్ రెడ్డి కాకపోతే ఇంకెవరు ఆ పత్రికా యజమాన్యానికి నేను ఇలా మళ్ళీ ఒక్కొక్కసారి రిపీట్ చేస్తున్న పోలీసు ఉన్నతాధికారులకు మీరు ఈ రేవంత్ రెడ్డి గారి రాక్షస ఆనందానికి మీరు బలవుతున్నారు దయచేసి జాగ్రత్తగా పనిచేయండి చట్ట ప్రకారం మాత్రమే పనిచేయండి ముఖ్యమంత్రి గారి అక్రమ ఆదేశాలను దౌర్జన్యపర విధానాలను వీటిని దయచేసి అడ్డుకోండి